హాయ్ అండి, Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈజీగా, ఫాస్ట్గా, టేస్ట్గా పచ్చి ముక్కలతో ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. నేనైతే బయట నుంచి తెచ్చిన తర్వాత నీళ్ళల్లో బాగా కడిగేసి క్లీన్ చేసిన ఉసిరికాయలు తడి లేకుండా పొడి బట్టతో తుడిచేసుకోవాలండి. అలా తుడిచిన వాటిని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుందాం. ఒక గిన్నె, ఏ గిన్నెతో అయితే తీసుకున్నారో దానిలో పావు కొలత కారము, పావు కంటే తక్కువ ఉప్పు వేసుకోవాలండి. ముందు 2 స్పూన్లు ఆవాలు మెంతులు కలిపిన పౌడరు రెడీ చేసుకుని మనం దానిలో కలుపుకోవడమేనండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా అన్నీ కలిపేసుకుంటే దానిలో టేస్ట్ బాగా కలుస్తుందండి. అలా కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకునే ముందు మనం ఒక స్పూను నిమ్మరసం కూడా కలుపుకోవాలండి. దీనిలోకి నేను చింతపండు గుజ్జు లేకుండా ఈ పచ్చడి తయారు చేస్తున్నాను. ఇప్పుడు మనం మందపాటి కళాయి పెట్టేసుకుని దానిలోకి 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మినప్పప్పు వేసానండి నేను, ఇంకా వేరే గింజలు వేయలేదు. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసుకుందాం, బాగుంటుంది నూనెలో వేగినవి. కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇది అంతా చల్లారిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆల్రెడీ ముక్కలకి కారము అవన్నీ, దాన్ని వేడి మీదైనా కలుపుకోవచ్చండి. ఎందుకంటే మనం పచ్చి ముక్కలు వేసాం కాబట్టి కొంచెం వేడిగా ఉన్నది కలిపితే బాగా నూనె పీల్చుకుని బాగుంటుందండి. అంతే అండి. చల్లారిన తర్వాత మనం ఒక గాజు బాటిల్లో నిలవ పెట్టుకోవడమే. అది దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.